Welcome to Rudra T V. China Gwadar ఉచ్చులో పాకిస్తాన్ చిక్కుకుందా? ఇస్లామాబాద్లో భారత్ను అధిగమించేందుకు ప్రయత్నిస్తూ అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఇస్లామాబాద్తో గ్వాదర్ పోర్ట్ నియంత్రణ మరియు యాజమాన్యంపై పాకిస్తాన్ మరియు చైనా ఇటీవల విభేదించాయి. గణనీయమైన చైనా పెట్టుబడితో నిర్మించిన ఈ పోర్ట్ పూర్తిగా పాకిస్తాన్కు చెందినదని మరియు ఏ విదేశీ సంస్థకు అప్పగించబడదని పేర్కొంది. నగదు కొరతతో ఉన్న పాకిస్తాన్ సైనిక శక్తిలో భారతదేశాన్ని అధిగమించే ప్రయత్నంలో నిమగ్నమై ఉంది. పాకిస్తాన్ దానికోసం మిత్రదేశం చైనా నుండి గణనీయమైన ఆర్థిక మరియు సైనిక సహాయంతో పాకిస్తాన్ నౌకాదళాన్ని ఆధునీకరించడం ద్వారా తన నౌకాదళ బలాన్ని వేగంగా విస్తరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్ నావికాదళాన్ని ఆధునీకరించడానికి ఇస్లామాబాద్ యొక్క ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ భారీ వ్యయంతో వచ్చింది. ఇది దేశం యొక్క నాసిరకం ఆర్థిక వ్యవస్థ ద్వారా చెల్లించబడుతుంది, ఎందుకంటే పాకిస్తాన్ చైనా వేసిన దుర్మార్గపు అప్పుల ఉచ్చులో చిక్కుకుంది. ప్రతిష్టాత్మకమైన చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో కీలకమైన పాకిస్తాన్లోని వ్యూహాత్మక గ్వాదర్ పోర్టులో చైనా భారీగా పెట్టుబడులు పెట్టిందన్నది బహిరంగ రహస్యం. ఇస్లామాబాద్ వ్యూహాత్మక నౌకాశ్రయం పూర్తిగా పాకిస్తాన్కు చెందినదని మరియు ఏ విదేశీ సంస్థకి అప్పగించబడదని ఇస్లామాబాద్ ప్రకటించిన తరువాత గ్వాదర్ ఓడరేవుపై పూర్తి నియంత్రణను బీజింగ్ కోరుకుంటుంది. అదనంగా బలూచిస్తాన్ ప్రావిన్స్లో విపరీతమైన నిరుద్యోగం మరియు ఈ ప్రాంతంలోని వనరులను చైనా దోచుకోవడం వల్ల కోపం చెలరేగుతోంది. బలూచ్ వేర్పాటువాద గ్రూపులు స్థానికుల్లోని ఆగ్రహాన్ని ర్యాలీగా ఉపయోగించుకుంటున్నాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం పాకిస్తాన్ నౌకాదళ విస్తరణ మరియు ఆధునీకరణ ప్రయత్నాలకు సహాయం చేయడంలో చైనా ఆసక్తి గ్వాదర్ ఓడరేవు యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యత నుండి ఉద్భవించింది. ఇది బీజింగ్కు అరేబియా సముద్రానికి నేరుగా ప్రవేశాన్ని ఇస్తుంది. అయితే పెంచిన సైనిక వ్యయం కారణంగా ఆ దేశం దాని మిత్ర దేశానికి భారీగా అప్పులు చేయడంతో చైనా పెట్టుబడులు పాకిస్తాన్కు భారీ మూల్యాన్ని అందించాయి. నివేదికల ప్రకారం పాకిస్తాన్ పౌరులు ఐఎంఎఫ్ బెయిలౌట్ ప్యాకేజీని చెల్లించడానికి వారి ప్రభుత్వం విధించిన భారీ పన్నుల భారాన్ని ఎదుర్కొంటున్నారు. అయితే దేశంలోని ప్రధాన పరిశ్రమలపై గుత్తాధిపత్యాన్ని కలిగి ఉన్న పాకిస్తాన్ సైన్యం పౌర ఆర్థిక వ్యవస్థ అబద్ధం అయినప్పటికీ ఆర్థిక మినహాయింపులను పొందుతుంది. గ్వాదర్ ఓడరేవు మరియు దాని వేగవంతమైన సైనీకరణ ప్రయత్నాల కారణంగా పాకిస్తాన్ చైనా యొక్క అప్పుల ఉచ్చులో మరింత మునిగిపోతుందని నిపుణులు భావిస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ మరియు చైనాలు ఇటీవల ఇస్లామాబాద్తో గ్వాదర్ పోర్ట్ నియంత్రణ మరియు యాజమాన్యంపై విభేదించాయి. గణనీయమైన చైనా పెట్టుబడితో నిర్మించిన ఓడరేవు పూర్తిగా పాకిస్తాన్కు చెందినదని మరియు ఏ విదేశీ సంస్థకి అప్పగించబడదని పేర్కొంది.
గ్వాదర్ ఓడరేవు చైనా ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి చేయబడిన వాణిజ్య నౌకాశ్రయం. పాకిస్తాన్ గ్వాదర్ ఓడరేవు లేదా మరే ఇతర స్థలాన్ని ఏదైనా విదేశీ సంస్థకు అప్పగిస్తోంది అని పాక్ విదేశాంగ శాఖ ప్రతినిధి ముంతాజ్ బహ్రా బలోచ్ తెలిపారు. పాకిస్తాన్ మీడియా నివేదికల ప్రకారం ఇటీవల పాకిస్తాన్ మరియు చైనా సీనియర్ ప్రభుత్వ మరియు సైనిక అధికారుల మధ్య ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఇక్కడ వ్యూహాత్మక గ్వాదర్ పోర్ట్ యొక్క భవిష్యత్ ఉపయోగంపై చర్చలు జరిగాయి. గ్వాదర్లో చైనా సైనిక స్థావరాన్ని నిర్మించాలనుకుంటే పాకిస్తాన్కు రెండవసారి అణ్వాయుధ సామర్థ్యంతో ఆయుధాలు ఇవ్వాలని ఇస్లామాబాద్ బీజింగ్ను కోరినట్లు నివేదికలు తెలిపాయి. ఈ ప్రాంతంలో కొనసాగుతున్న భద్రతా సమస్యల కారణంగా న్యూ గ్వాదర్ అంతర్జాతీయ విమానాశ్రయ ప్రారంభోత్సవం మూడవసారి వాయిదా పడిన కొద్ది రోజుల తర్వాత ఈ పరిణామం జరిగింది. ప్రతిష్టాత్మకమైన చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో కీలక భాగమైన ఈ విమానాశ్రయం వాస్తవానికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున కార్యకలాపాలు ప్రారంభించాల్సి ఉండగా ఇప్పుడు నిరవధికంగా మూసివేయబడుతుందని బలూచిస్తాన్ పోస్ట్ నివేదించింది. ఇంతలో భారతదేశ సముద్ర శక్తిని ఎదుర్కోవడానికి పాకిస్తాన్ నావికాదళం కొత్త యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, అధునాతన క్షిపణులు మరియు యుద్ధ డ్రోన్లను తన ర్యాంక్లోకి చేర్చుకోవడంతో పాకిస్తాన్ వేగంగా తన నావికా బలాన్ని పెంచుకుంటోంది. సంక్షేమానికి బదులుగా ఆయుధాలను ఎంచుకున్నట్లు ఇటీవల పొరుగు దేశంపై స్వైప్ చేసిన భారత నావికాదళ చీఫ్ అడ్మిరల్ దినేష్ త్రిపాఠి కూడా వాస్తవాన్ని అంగీకరించారు. వివిధ నివేదికల ప్రకారం యాభై యుద్ధ నౌకలు మరియు జలాంతర్గాములతో కూడిన బలమైన నౌకాదళాన్ని నిర్మించడానికి పాకిస్తాన్ ప్రతిష్టాత్మకమైన ప్రణాళికపై పనిచేస్తోంది. వీటిలో చాలా వరకు అత్యాధునికమైనవి. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.